నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు ఉగాది స్పెషల్ గ్రీన్ గ్రీన్ బొబ్బట్లు. ఇప్పటి వరకు మీరు తినని అలాగే ఎక్కడ చూడని రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్చగా పొరలు పొరలుగా చూడండి ఎంత బాగా వచ్చిందో. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మన ఈ రెసిపీ కోసము ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. దానిలో ఒక చిటికెడు ఉప్పుని కూడా యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి ఉప్పు పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మరీ పల్చగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనము ఇంకా బాగా కలుపుకోవడం కోసం శుభ్రం చేసుకుని గ్యాస్ గట్టిని దానిపైన పిండి ముద్ద వేసి అరచేతితో ఇలా ప్రెస్ చేస్తూ మనము పిండిని మర్దనా చేసుకోవాలి. ఇలా 3 నుంచి 4 నిమిషాల పాటు మర్దనా చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనకు సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు అనేవి. ఇలా మర్దనా చేసుకున్న పిండిని అదే గిన్నెలోకి పెట్టుకొని 1 టేబుల్ స్పూను నెయ్యి పైన యాడ్ చేసుకొని దానికి కంప్లీట్గా ఇక్కడ చూపిస్తున్నట్లు స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను పచ్చి బఠానీలు తీసుకుంటున్నానండి. ఒక అరకప్పు పచ్చి బఠానీలు తీసుకొని దీనిలో సరిపడా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ నీళ్లు సరిపోకపోతే మధ్య మధ్యలో యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక బాణలు తీసుకొని దానిలో 1 టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తరువాత మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా బఠానీ పేస్టు, దానిని యాడ్ చేసుకోవాలి. ఈ బఠానీ పేస్ట్ అనేది మనం వేసిన నెయ్యితో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని 1 నిమిషం పాటు ఉడకనివ్వాలి. అప్పుడు ఈ బఠానీల్లో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇలా బుడగలు బుడగలుగా వచ్చే వరకు దీనిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు తరిగిన బెల్లంని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బఠానీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం మిక్స్ అయిన తరువాత 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి.
ఈ బొంబాయి రవ్వ ఉండలు కట్టకుండా మనకు బఠానీ పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకోవాలి. మనకు బఠానీల్లో ఉన్న వాటర్తోనే ఈ బొంబాయి రవ్వ కూడా ఉడికిపోతుంది. మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలో టేస్ట్ కోసము ఒక పావు టేబుల్ స్పూను యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. దీనిని సిమ్లో పెట్టి పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన దాన్ని మనకు కావలసిన సైజుల్లో రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని సపరేట్గా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనకు ఎన్ని బాల్స్ వస్తే అన్ని బాల్స్ ప్రిపేర్ చేసుకోండి. నాకు అరకప్పు బఠానీలకు 6 మీడియం సైజ్ బాల్స్ అయినాయి. ఇప్పుడు మనం కలిపి పక్కన ఉంచుకున్న మైదా పిండిని చూద్దాము. చూడండి, ఇది చాలా సాఫ్ట్గా ఉంది కదా. అయినా కూడా దీనిని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి ఒక చిన్న సైజు బాల్ అంత పిండిని తీసుకోవాలి. దీనిని చేతితోనే రౌండ్గా చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా విడివిడిగా స్ప్రెడ్ చేసుకోండి, కొంచెం వెడల్పుగా. దీనికోసం చపాతీ కర్ర ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలో మనం ప్రిపేర్ చేసుకున్న ఉండని ఒకదాన్ని ఉంచుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా క్లోజ్ చేసుకొని పైన ఉన్న ఎక్స్ట్రా పిండి మొత్తము తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఇక్కడ చూపిస్తున్నట్లు రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేసుకొని మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరు, లేదంటే ఇలా ప్లాస్టిక్ పేపర్ మీద కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన నేతిని మనం ప్రిపేర్ చేసుకున్న ఉండకు అంటించుకొని దానిపైన కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఇంకొక పేపర్ తోటి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉండ మొత్తం క్లోజ్ అయిపోయింది కదండి. దీనిని చేతితోనే స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇది ఒక మెథడ్ చేసుకునేది. మనం ఇంకొక మెథడ్ కూడా చూద్దాము. ఇలా చేత్తోనే మనకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, నేను పైన పేపర్ తీసి చూపిస్తున్నాను ఎంత పలుచగా స్ప్రెడ్ అయ్యిందో. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనం నెయ్యి బొబ్బట్లు చేసుకుంటున్నాం కదండి, అందుకని కొద్దిగా నెయ్యి ఎక్కువగానే యూస్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే తగ్గించుకొని యూస్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తరువాత దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టును ఉంచి మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. పైన కూడా కొద్దిగా నెయ్యిని స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా ఒకవైపు కాలిన తరువాత రెండవ వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీనిని కాల్చుకోవాలి. మీకు రెండవ మెథడ్ బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మైదా పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న బాల్ను పెట్టుకొని ఇందాక చెప్పినట్లు పైన ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేయాలి. తర్వాత దీనిని రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దానిని మనం ప్లాస్టిక్ పేపర్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ ఉంచుకొని దానిపైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. రెండు వైపులా అప్లై చేసుకోండి, అప్పుడే మనకు బొబ్బట్లు సాగుతుంది. ఇప్పుడు ఇంకొక కవర్ తోటి క్లోజ్ చేసి చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదండి, దానితోటి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కవర్ కాబట్టి కొద్దిగా అటు ఇటుగా జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా మనము ఈ బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పలుచగా వచ్చిందో బొబ్బట్టు. దీనిని కూడా పాన్ మీద కొద్దిగా నెయ్యి వేసుకొని బొబ్బట్టు ఉంచుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న బొబ్బట్లను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ బొబ్బట్లు హెల్దీనే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.